ఈ క్షుద్ర పూజలు ఎందుకొరకు చేస్తారు అసలు, ఏంటి వాటి
ఆధిపత్యం శంకర, శత్రువులు, తర్వాత ఆస్తుల గొడవలు, అంతస్తుల గొడవలు, పౌర పౌర హిత్యం అంటారు. ఎలా అంటే దీన్ని, నీవు నచ్చలేదు, నీ యొక్క తీరు, నీ యొక్క ఆస్తి, నీ యొక్క ఎదుగుదల నచ్చలేదు అనుకుందాం, కాబట్టి నిన్ను పడేసే ప్రయత్నం.
అమావాస్య రోజు ఎందుకు ఈ క్షుద్ర పూజలు, చేతబడులు, వశీకరణలు ఆ రోజే ఎందుకు చేస్తారు?
ఆ రోజు చూడండి మిత్రమా, సూర్యుడు చంద్రులకు జరిగే తరుణాలు అవి. అంటే సంపూర్ణత అనేది ఉంటుంది ఆ రోజు. ఇప్పుడు అమావాస్య రోజు చూసుకుంటే కంప్లీట్గా చంద్రుడు కనపడడు, పౌర్ణమి రోజు చూసుకుంటే కంప్లీట్గా కనబడతాడు. అంటే నమ్మకం పంచభూతాల నుంచి వచ్చినట్టు అనమాట. ఆ రోజు కూర్చుంటే ఫలితం పూర్ణంగా వస్తుందన్న ఉద్దేశంతో కూర్చుంటారు. మానవులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు పూజ చేస్తే కూడా పూర్ణంగా జరుగుతుంది, కానీ చెడుని ఎక్కువ ప్రచారం చేస్తారు కాబట్టి చెడు గురించే మాట్లాడతారు. మానవులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు మహనీయుడు, మహాత్ముడు, పరమాత్ముడిని పూజిస్తే ఎక్కడ లేని మనసు ప్రశాంతత, తృప్తి వస్తుంది. అవి చేయకుండా చాలామంది చెడు ప్రయోగాలు, అన్నదమ్ముల గురించి కానీ, ఆస్తుల గురించి కానీ, నీపై ఏదన్నా నువ్వు అభివృద్ధి చెందిన వ్యాపారాలలో నష్టపోవాలని చాలామంది ఏం చేస్తారంటే మిత్రమా, వచ్చి ఆయన నష్టపోవాలి, నష్టపోవాలంటే చేయండి, మీకు ఇంత డబ్బు ఇస్తాము అన్నప్పుడు అవతలి వ్యక్తి యొక్క బలహీనత యువతలి వ్యక్తి యొక్క బలం కావడం వల్ల దానికి ధనం అనేది ఇచ్చేసి చేయించుకుంటున్నారు, చేస్తున్నారు కూడా. ఇప్పుడు మా దగ్గరికి వచ్చిన భక్తుల్లో కూడా చాలామందికి నేను చెప్పే మొట్టమొదటి విషయం ఏంటంటే, ఇంట్లో ఉన్న ఇలవెలుపులని, కులదైవాలను పూజించుకొని ధర్మాన్ని కాపాడుకోండి అని చెప్పుకుంటూ వస్తూ ఉంటాను. కాబట్టి ఏంటంటే మిత్రమా, చేతబడులు, క్షుద్ర పూజలు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒకరిపై ఒకరికి నమ్మకం పోయి అవతలి వ్యక్తి యొక్క అభివృద్ధి కానీ, వారి యొక్క ప్రేమాభిమానాలు కానీ యువతలి వ్యక్తికి ఇబ్బంది అనిపించినప్పుడు చేసేటి. అన్నదమ్ముల ఆస్తుల గొడవలే కావచ్చు, భార్యాభర్తల మధ్యలో ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా విషయం వచ్చినప్పుడు కూడా ఏంటంటే వాడు నా ముందు బాగుపడకూడదు, ఏడికైతే ఆడికి నేను చూసుకుంటా గురువుగారు, మీరు ఏమైనా చేయండి, పైసలు అంటారా నేను అప్పైనా తెచ్చి తెస్తా అంటారు. కానీ నా కుటుంబంలాగే, నా ఇంటిలాగే ఆయన గారికి ఒక ఇల్లుందని, ఆయన గారికి ఒక పిల్లలు, ఒక సౌభాగ్యం, ఒక ఇంటికి నాన్న అయ్యాడు, ఒక బాధ్యత గల మనిషి అయ్యాడన్న ఆలోచనని మానవులు మర్చిపోయారు మిత్రమా. అలా చేయకూడదంటున్నాను. ఎవరి మనానాడు పోనివ్వండి వదిలితే ధర్మమే గెలిచినట్టయ్యా మిత్రమా, అలా వదలరు కదా.
ఇప్పుడు మీరు అన్నట్టుగా నా మీద ఎవరికో కోపము, ద్వేషము, పగ ఇవన్నీ ఉండి నా మీద ఆ ఒక ఏదైతే chethabadi కానివ్వండి, ఆ క్షుద్ర పూజలు నా మీదనే ఎవరైనా ప్రయోగించారనుకోండి, ఇప్పుడు కర్మ సిద్ధాంతాల ప్రకారం అది ఆయన అనుభవించాడా రేపటి రోజున ఆ పాపం కానివ్వండి అదంతా ఆయన తగలదా?
ఖచ్చితంగా తగ్గుతుంది. కాకపోతే మానవుడు చేయాల్సింది ఏంటంటే, ఎవరో ఏదో ప్రయోగాన్ని చేస్తే ఆ శరీరానికి తగిలేంత స్థితిలో ఉండకూడదు మనం. నీ శరీరానికి నువ్వు బలమై ఉండాలి. దేవుడిని కొలుచుకోవాలి, పూజలు చేసుకోవాలి, సౌభాగ్యంగా ఉండాలి, పండుగలు చేసుకోవాలి, తీర్థ విహారయాత్రలకు వెళ్ళాలి. ఇవన్నీ వదిలేసేసి పొద్దున్న పని చేసి సాయంత్రం వచ్చి నీవు తాగుతాను, చేస్తాను, కూర్చుంటాను, ఇంట్లో భార్య ఏమన్నా, పిల్లలు ఏమన్నా విరుచుకుపడతాను, గొడవ పడతాను అని అంటే మిత్రమా, నీ శరీరం నీకు ఖచ్చితంగా బలహీనత ఉన్నట్టే కదా. అలాంటప్పుడు అవతల వ్యక్తికి నీ శరీరం మీద ప్రయోగం చేయడానికి నీవే అవకాశం ఇచ్చినట్టు కదా. నేను అనేది ఏంటంటే నీ ఇంట్లో ఉన్న ఇలవెల్పుల కులదైవం నీ బలం కావాలి. నా ఇంట్లో ఉన్న నా యొక్క ఈ భక్తులకి, నా పిల్లలకి ఎవరు నన్ను దాటొస్తారో చూస్తా అనే అహంకారాన్ని దేవతలకి ఇవ్వాలి మనం. అలా ఇస్తున్నామా, వారిని పూజించము, ఏమి చెయ్యము. కాబట్టి అవతల వ్యక్తికి అవకాశమే. నీ బలహీనతనే అవతల వ్యక్తికి బలం మిత్రమా. చెప్పండి.
ఓకే. ఇప్పుడు.